మాజీ మంత్రి జోగి రమేష్ అనుచరులు పెడన నియోజకవర్గంలోని తన భూమిని ఆక్రమించారని బంటుమిల్లికి చెందిన రంగబాబు ఆవేదన వ్యక్తం చేశారు. 30 ఎకరాలకు దొంగ దస్తావేజులు సృష్టించి భూములు కొట్టేసేందుకు యత్నిస్తున్నారని ఆరోపించారు. జోగి రమేష్ అండతోనే భూ ఆక్రమణ సాగుతోందని అనుమానం వ్యక్తం చేశారు. వీరి అక్రమాలకు స్టాంప్స్ రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీ రామకృష్ణ, బంటుమిల్లి సబ్ రిజిస్ట్రార్ ఉన్నారన్నారు. భూమిని తిరిగిప్పించి న్యాయం చేయాలంటూ బాధితుడు రంగబాబు మంత్రి అనగాని సత్యప్రసాద్కు గోడు వెళ్లబోసుకున్నారు. భూములు అమ్ముకోవడానికి వీల్లేకుండా వివాద జాబితాలో చేర్చి ఇబ్బందులు పెడుతున్నట్లు వాపోయారు.
మాజీ మినిస్టర్ జోగి రమేష్ అనుచరుడు, ప్రధాన అనుచరుడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి మాకున్న మా భూములపై దొంగ దస్తావేజులు క్రియేట్ చేస్తున్నారండి. ఈయనకి సపోర్ట్గా బంటుమిల్లి సబ్ రిజిస్టర్ కె శ్రీనివాస్ అని అతని పేరు. గతంలో గుడివాడ సబ్ రిజిస్టర్గా పనిచేశాడు. అక్కడ జడ్జి గారి ఆస్తిని వేరే అతనికి చేసేయడంతో ఎలిగేషన్ మీద మాకు బంటుమిల్లి ట్రాన్స్ఫర్ చేశారండి అతన్ని. ఈ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేస్తానని చెప్పి బంటుమిల్లి సబ్ రిజిస్టర్ని కలిస్తే అతను మా సమాచారం అంతా తీసుకుని వెళ్ళి ఆ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి ఫోన్ చేసి మా ముందే మమ్మల్ని చూడకుండా మా ముందే అన్నీ ఫోన్ చేసి చెప్తున్నాను మా విషయాలన్నీ పట్టుకెళ్ళి. మేము దానిపై జిల్లా రిజిస్టర్ గారికి, స్టాంప్స్ అండ్ రిజిస్టర్ ఐజీ గారికి కూడా రామకృష్ణ గారిని కలిసాం. ఐజీ గారు ఏమంటారంటే అయిన తర్వాత డాక్యుమెంట్ ఒకవేళ అయిన తర్వాత రెండమ్మా అంటారండి. ఐజీ గారు రామకృష్ణ గారి పాత్ర కూడా ఉన్నదని మాకు అనుమానంగా ఉంది. ప్రధాన అనుచరుడు జోగి రమేష్ ప్రధాన అనుచరుడుగా పేరు పొందిన శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ పెడన కాన్స్టిట్యున్సీలో అతను చేయని దుర్మార్గం అంటే ఏదే లేదండి. నేను గతంలో కొంత మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఒక 5 ఎకరాలు మొత్తం మా ఉమ్మడి సంబంధించిన ఆస్తిని అమ్మడం జరిగింది. అందులో నేను 2 రోజులు రిజిస్ట్రేషన్ చేస్తాననగా ఆ భూమిని డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టేసి నా దగ్గర 15 లక్షలు వసూలు చేశాను శ్రీనివాసరెడ్డి, జోగి రమేష్ గారు ఇద్దరును. జోగి రమేష్ గారికి నేను సంప్రదించి చెప్పానండి, ఏంటి ఇంత అన్యాయం ఏంటి, మా భూమి మేము అమ్ముకుంటే ఈ 15 లక్షలు ఎందుకు తీసుకుంటున్నారని మేము అడగ్గా నాకు సమాధానం సరిగ్గా చెప్పలేదండి. నన్ను ఈ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి నీ చేతపని చేస్తామని చెప్పి మమ్మల్ని బెదిరించి మాపై పలు రకాల కేసులు పెట్టాడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అండి. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సుమారు మా తాత ముత్తాతల పూర్వార్జితం నుంచి వచ్చిన భూమిని 30 ఎకరాల భూమిని ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయడానికి బంటుమిల్లి సబ్ రిజిస్టర్ని సానుకూలంగా స్పందిస్తున్నారండి. భీమవరం వెస్ట్ గోదావరి జిల్లాలో 8 డాక్యుమెంట్ పెట్టాడండి. ఇప్పుడు ఆ డాక్యుమెంట్ని ఇప్పుడు అప్రూవల్ చేయడానికి ఆ దొంగ దస్తావేజులు పుట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారండి. ఇప్పుడు ఈ వారం 10 రోజుల్లో ఈ సబ్ రిజిస్టర్ కానీ ఈఆర్ కానీ జిల్లా రిజిస్టర్ కానీ ట్రాన్స్ఫర్లు అయినవి ఉన్నాయంట. ఈ ట్రాన్స్ఫర్ అయ్యే లోపల వీరు మా భూములకి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. సుమారు మా భూమి 30 ఎకరం పొలం కాకుండా మా చిన్న తాతగారి భూములు కూడా 40 ఎకరం పొలం వాటిలో కూడా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేస్తున్నారండి. ఇదంతా కూడా జోగి రమేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి మాకు అనుమానంగా ఉంది. అయితే ఇది శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి జోగి రమేష్ గారికి ప్రధాన అనుచరుడిగా ఉండి ఈ భూములకి ఎటువంటి ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయాలని చూస్తానని చెప్పి మేము డీజీపీ గారిని కలిసి ఈ జోగి రమేష్ గారిపై శ్రీనివాసరెడ్డిపై కంప్లైంట్ గతంలో ఇచ్చాం. దానిపై ఎటువంటి ఇప్పటివరకు కూడా ఎటువంటి విచారణకు కానీ జరగలేదండి. ఆ సబ్ రిజిస్టర్ వల్ల మా ఆస్తులకి చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేయండి, ఈ ఫేక్ డాక్యుమెంట్ వెంటనే ఆపండి అని మీ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను.